హలో అండి, ఇవాళ మనం మన వీడియోలో అవకాడో మొక్క గురించి తెలుసుకుందాము. సో అన్ని మొక్కల్లాగా కాకుండా ఈ మొక్క నా దగ్గరికి ఎలా వచ్చింది అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది, అది చూపిస్తాను మీకు తప్పకుండా. మొక్క అంటుంది ఏంటి అనుకుంటున్నారా? ఒక కట్టెపుల్లలాగుంది మొక్క ఏంటి అనుకుంటారా? హలో అండి, welcome to my channel Yana gardening. ముందుగా నేను మీ లక్ష్మిని మాట్లాడుతున్నాను. సో అయితే ఇప్పుడు ఈ మొక్క గురించి చెప్తాను నేను మీకు, అది ఎలా ఏంటి అనేది. అవకాడో అనేది మనకు కొంచెం స్పెషల్ మొక్క కదా. ఆ మొక్కని నాకైతే అంటే నేను ట్రై చేయలేదు వాస్తవానికి, ఆ మొక్క కోసం నేను ట్రై చేయలేదు. కానీ ఫ్రూట్స్ మాత్రం తినడానికి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారు మా పిల్లలు. సో ఫ్రూట్స్ అయితే వచ్చాయి, అవి తినేసాము అందరం కూర్చొని మాట్లాడుకుంటూ. ముందుగా అయితే ఈ మొక్కని ఎలా నాటుతున్నాను అనే విషయం చూపిస్తాను మీకు. చూడండి, మామూలుగా నేను ఒక కుండీలోనే, ప్లాస్టిక్ కుండీలో పెట్టాలి అని అనుకున్నాను. కానీ తర్వాత ఈ బకెట్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఎందువల్ల అంటే ఆ ప్లాస్టిక్ కుండీలో అయితే నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఒక టూ త్రీ ఇయర్స్ కంటే ఎక్కువ అయితే ఉండట్లేవండి. ఎండ వల్ల కానివ్వండి, అది ప్లాస్టిక్ మెటీరియల్ వల్ల అయ్యుండొచ్చు. అండ్ మనం ఎందుకంటే సహజంగా మొక్కల్ని ఎండకే పెడతాం కాబట్టి ఆ ఎండలోకి ఖరాబ్ అవుతుంది అని ఈ ప్లాస్టిక్ది అయితే మనకు కొన్నేళ్ళ వరకు ఉంటుంది. ఈ మొక్క పెద్దగా పెరిగేది కాబట్టి నేను ఆ బకెట్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. చూడండి, రూట్స్ కూడా వచ్చాయి. చూ చూడండి, ఇప్పటికీ ఈ మొక్క ఆయుష్ ఈ షీడ్ పెట్టేసి సిక్స్టీ డేస్ అవుతుంది, సిక్స్టీ సిక్స్టీ టూ డేస్ అలా అవుతుంది. రూట్స్ కూడా చాలా చక్కగా వచ్చాయి. ఇంత పెరిగిన తర్వాత మొక్క అనేది డల్ అవ్వడం స్టార్ట్ అయింది. అందుకే ఇంకా ఇది రీపాట్ చేసుకోవచ్చు అన్న ఆలోచనతో చేస్తున్నాం. వీడియో చేద్దామని స్టార్ట్ అయితే చేసామండి. కొన్ని అనివార్య కారణాల వల్ల టైం అనేది పాస్ అయిపోయింది. అందుకే చీకటైనా సరే చేద్దాము అని చెప్పేసి వీడియోని కంటిన్యూ చేద్దామని చెప్పేసి చేయడం జరుగుతుంది. అయితే ఇంకా ఇంతకుముందు ఆపేసాం కదా, అక్కడ నుండి స్టార్ట్ చేస్తాను. ఇంకా అందరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్న టైంలో సహజంగా టాపిక్స్ ఏం వెళ్తాయి అంటే, మాకైతే మాత్రం మా గార్డెనింగ్ గురించి అయితే ఖచ్చితంగా అదొక టాపిక్ అయితే ఉంటుంది, మాట్లాడుకుంటూ ఉంటాం. అలా మాట్లాడుతున్న సందర్భంలో మొక్కను తెచ్చి పెంచాము, ఇప్పటి వరకు స్టెమ్ని తెచ్చి పెంచాము. కానీ మమ్మీ ఇప్పుడు మనము ఇది కొత్తగా ట్రై చేద్దాము, అవకాడో అనేది మనం ఒక సీడ్ ద్వారా ఫ్రూట్ని అయితే తెచ్చాము కదా, ఈ ఫ్రూట్ తిన్న తర్వాత వచ్చిన సీ సీడ్ ద్వారా మనం ఒక మొక్కని బతికించగలిగితే, ఒక మొక్కని రెడీ చేయగలిగితే సంతోషం మమ్మీ, చూద్దాము. ఇది కొంచెం మనం ట్రై చేయాలి, ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అన్న ఆలోచనతో పిల్లలు చెప్పడం ద్వారా ఒక రెండు మాత్రమే పెట్టామండి కుండీలో. ఇదేమో నార్మల్ సాయిల్, నార్మల్గా మనం నేను ఎలాంటి ఏవి వాడలేదు, ఏ మెన్యూర్ ఏమీ వాడలేదు. డైరెక్ట్ మట్టి మట్టిలో వాటర్ పోసేసి లైట్గా వాటర్ చల్లి ఈ సీడ్ని పెట్టి తర్వాత మట్టి కప్పడం జరిగింది. ఇది పెట్టేటప్పుడు కూడా ఒక వీడియో అనేది చేశామండి. బై మిస్టేక్లో బ్యాడ్ లక్ వీడియో అనేది మిస్ అవ్వడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే నేను వర్మి కంపోస్ట్ అనేది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసి దాంట్లో ఒక సీడ్ పెట్టాను, నార్మల్ సాయిల్లో ఒక సీడ్ పెట్టాను. చూద్దాం ఏది త్వరగా వస్తుంది, అసలు దేంట్లో వస్తుంది మొక్క, దేంట్లో రాదు అని ప్రయత్నం అయితే చేశాము. చూస్తున్నారు కదా, ఇది నార్మల్ సాయిల్లో పెట్టిన మొక్క. మా అదృష్టం ఏంటి అంటే నార్మల్ సాయిల్లో త్వరగా వచ్చింది. వర్మి కంపోస్ట్లో ఉన్న సీడ్ మాత్రం కొంచెం లేటుగా రావడం జరిగింది మొక్క అనేది. సో మొత్తానికి ఏది ఏమైనా సరే రెండిట్లోనూ మొక్క అయితే చక్కగా పెరిగింది. ఈ అవకాడో మొక్కను మనం నర్సరీలో తెచ్చుకుంటే మాత్రం ఫోర్ నుండి ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే రేటు ఉంది ఖచ్చితంగా. అన్ని నర్సరీలలో కూడా దొరకదు ఈ మొక్క. చూస్తున్నారు కదా, సిక్స్టీ టూ డేస్లో రూట్స్ అనేది ఇంత చక్కగా వచ్చింది మొక్క. ఈ మొక్క మాత్రం టూ డేస్ నుండి డల్ అవుతుందండి. ఎందువల్ల అనుకున్నాము, ఎందువల్ల అంటే అది కుండీ అనేది కొంచెం చిన్న సైజులో ఉంది, ఈ రూట్ అనేది కొంచెం పెరుగుతూ ఉంది. సో రీపాట్ చేసుకునే సమయం అయితే వచ్చింది అని అన్న ఆలోచనతో ఈరోజు రీపాట్ అయితే చేస్తున్నాం. ఈ పెద్దగా ఉన్న మొక్క నార్మల్ సాయిల్లో వచ్చింది, ఆ చిన్నగా ఉన్నది మాత్రం వర్మి కంపోస్ట్ దాంట్లో వచ్చింది. చూస్తున్నారుగా, ఈ వర్మి కంపోస్ట్ని కూడా వేస్ట్ చేయకుండా నేను ఫస్ట్ నార్మల్ సాయిల్లో మొక్కను పెట్టేసి తర్వాత ఈ వర్మి కంపోస్ట్ అనేది వేస్తున్నాను. ఆ పైనుండి ఇంకొక లేయర్ లాగా నార్మల్ మట్టి వేసుకుంటే సరిపోతుందండి. సో మొక్కనైతే బతికించాము. ఇప్పటికీ చక్కగా మొక్క అయితే పెరిగింది, రీపాట్ చేస్తున్నాం. ఇంకా ఇది మట్టిలో చాలా పెద్దగా పెరిగేది. సరే ప్రయత్నం అయితే చేస్తున్నాం, ఎంతవరకు అనేది ఎంతవరకు వస్తుంది ఈ మొక్క అనేది చూద్దాము. నార్మల్గా అయితే ఇది త్రీ ఇయర్స్కి అలా కాపు అనేది వస్తుందంట అండి. చూద్దాం, మనం బకెట్లో పెంచుతుంది, ఇంకా టెర్రస్ గార్డెన్లో పెంచుతుంది కాబట్టి అంత త్వరగా వస్తుందా లేదా, ఇంకా సమయం ఎంత పడుతుంది అనేది నాకైతే తెలియదు. సో మొక్కని పండ్లు కాపిచ్చే ప్రయత్నంగా అయితే నేను తప్పకుండా పెంచుతాను. సో మేము అనుకున్న విధంగా ఒక మొక్కనైతే బతికించగలిగాము, రెడీ చేయగలిగాము. సపరేట్ సపరేట్ కాకుండా ఒకే బకెట్లో రెండు మొక్కలనైతే పెట్టాము. డైలీ వన్ టైం వాటర్ ఇస్తూ చక్కగా ఎండలో ఉండాలి సిక్స్ టు సెవెన్ అవర్స్.
ఎంత ఎండకైనా తట్టుకోగలుగుతుంది. ఎండకు పెరిగే మొక్కలేను ఇవి. ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా కంపోస్ట్ ఇస్తూ ఉంటే మొక్క వయసు అనేది ఒక త్రీ ఇయర్స్ వచ్చిన తర్వాత అయితే కాపు అనేది రావడం జరుగుతుందండి. సో మా దగ్గరికి ఈ విధంగా అవకాడో మొక్క అయితే రావడం జరిగింది. మేము ఇది ఏ నర్సరీ నుండి కూడా తీసుకురాలేదు. చూస్తున్నారు కదా, ఇప్పుడు నార్మల్ సాయిలే వేస్తున్నాను. ఇప్పుడే పెడుతున్నాం కాబట్టి ఎలాంటి కంపోస్ట్లు అయితే అవసరం ఉండదు. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మీ దగ్గర ఏం లేకపోయినా సరే, ఎలాంటి కంపోస్ట్ లేకపోయినా ఓన్లీ బనానా పీల్ ఇచ్చినా సరే మొక్క అనేది చక్కగా ఎదుగుతుంది. డైలీ వన్ టైం వాటర్ ఇస్తూ నైట్ టైంలో, ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో ఇవ్వండి. సిక్స్ టు సెవెన్ అవర్స్ ఎండలో ఉంటే సరిపోతుందండి, చక్కగా పెరుగుతుంది. మేమైతే హ్యాపీ ఒక మొక్కనైతే పెంచగలిగాము. మా పిల్లల సపోర్ట్ వల్లే ఈ మొక్కనైతే ఈజీగా పెంచగలిగినాం. సీడ్ పెట్టి టెన్ డేస్ అవుతుంది, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, ట్వంటీ డేస్ అవుతుంది, ఇంకా మొలక అనేది రావటం లేదు ఏంటి అని కొంచెం టెన్షన్ అనిపించింది. మొత్తానికి ట్వంటీ ఫైవ్ డేస్లో మొలక అనేది రావడం జరిగింది. మొక్క చక్కగా పెరిగింది. రీపాట్ కూడా చేసుకున్నాము. Thank you for watching my videos. YANA Gardening. Video నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వగలరు. మీ సపోర్ట్ తప్పకుండా కావాలి.